ఇదిగో మరి మీరు ఎవరు సైలెంట్గా ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు, ఆ మాటలన్నీ లాగేస్తాయి. మైక్ పెట్టు. చెప్పండి అమ్మా, మైక్ దగ్గరెట్టుకోండి, గురుకులం పెట్టుకోండి. మళ్ళీ చేస్తలేదు చేస్తారు, కూర్చోండి. చురుగ్గా చురుగ్గా అంతంతసేపు వద్దు. వచ్చేయండి, చివరికి వచ్చేయండి. కాదు కాదు, చివరికి వచ్చేయండి. ఫోటోల దగ్గరికి వచ్చేయండి. పైన పైన అండి, పైన పైన ముందు తీయండి, పైన ముందు తీయండి.
ఒకటే.
శ్రీ వెంకటకృష్ణార్య దేశికేంద్ర ఆత్మాతీతం సద్గురు నమః. శ్రీ నిత్య నిర్భయానంద రాజయోగేంద్ర గురు శిష్యం పూర్ణానంద సుబోధకం. శ్రీ ఆది నారాయణార్య దేశికేంద్ర ఆత్మాతీతం సద్గురు నమః. అస్మద్గురు సమారంభ కృష్ణ సాందీప మధ్యమ శ్రీ మహావిష్ణు పర్యంత పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణమూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోర్కృప ముక్తిమూలం గురోర్కృప.
జై సద్గురు స్వాముల వారికి, శ్రీ నిత్య నిర్భయానంద సద్గురు స్వాముల వారికి, శ్రీ భూమానంద సద్గురు స్వాముల వారికి, శ్రీ పూర్ణానంద సద్గురు స్వాముల వారికి, అనంత కోటి సాధు మండలమునకు, అనంత కోటి భక్తి మండలమునకు జై సద్గురు బోలో మహారాజుకు.
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ సద్గురు దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. దయచేసి వినండి, మనము ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో గొప్పదైన ముఖ్యమైనటువంటి మానవ జన్మ. ఈ మానవ జన్మతో మాధవుని తెలుసుకుని పరమార్థం పొంది మళ్ళీ మళ్ళీ జన్మలు లేనటువంటి జన్మరహితం మోక్షం పొందేటటువంటి మార్గం నడుచుకోవాలి. మానవ జన్మకి ముఖ్యమైన సార్థకం అది. మిగతా జన్మలు దేవుడన్నా భగవంతుడన్నా భక్తి అన్నా వాటికి ఏం తెలియదు. ఈ మానవుడికే చెబితే వింటాడు, గ్రహించి మార్చుకుంటాడు తన ప్రవర్తన. కాబట్టి అసలు ఏం జరిగిందంటే సృష్టిక్రమం మానవుడు ఎలా వచ్చాడో చూడండి. మొట్టమొదట ధ్యానము. మొదట జగము లేక మూడు రేకుల చెట్టు తుదను కొమ్మలైదు తూగులాడి కొమ్మ కొమ్మలందు కోటి కాయలు గాచే అఖిల జీవసంగ ఆత్మలింగ అని చెప్పింది వేదం. అయితే ఈ సృష్టి జరగనప్పుడు, సర్వదేవతలు లేనప్పుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా లేనప్పుడు నిరాకారమైన అఖండ పరమాత్మే నిండి ఉన్నది. ఆ నిరాకారమైన అఖండ పరమాత్మ ఎట్లా ఉన్నాడు? పరంజ్యోతి ప్రకాశ స్వరూపం. కోటి సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత దేదీప్యమైన కాంతి ఉంటుందో అటువంటి కాంతితో ఉన్నటువంటి ఆ అఖండ పరమాత్మ యందు మొట్టమొదటి ఏమీ లేదు. అట్టి దాని నుంచి తనకు తానే ఓం అనేటువంటి ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దమే మొట్టమొదటి పరమాత్మ యొక్క అవతారము, వాక్యము, వాచ్యము, మననము కూడా, మంత్రము కూడా. అటువంటి దాని నుంచి పరిశీలన చేస్తే ఆ ఓములో అకారము, ఉకారము, మకారం అనే మూడు స్వరములు ఉన్నాయి. ఈ మూడు స్వరముల నుంచి ముగ్గురు మూర్తులు ఉద్భవించారు. వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారు ఏం చేయాలో తోచక ధ్యానం చేయడం మొదలుపెట్టారు. మనం చూస్తుంటాం కదా, మన బొమ్మల్లో బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తుంటాడు, విష్ణుమూర్తి ధ్యానం చేస్తుంటాడు, ఈశ్వరుడు ధ్యానం చేస్తుంటాడు. అలా చేసి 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 కొన్ని సంవత్సరాలు చేస్తే వారి దేహంలో ఉన్నటువంటి ఆ అఖండ పరమాత్మని సంపూర్ణంగా దర్శించారు. ఆ దర్శించినటువంటి మహాశక్తి వలన వారు ముగ్గురు కూడా ఏదో ఒక ఆనందకరమైన కార్యక్రమం చేయాలని ఆలోచించి బ్రహ్మదేవుడు నేను సృష్టి చేసి ఆ జీవులు ఎలా నడుచుకుంటున్నారో చూసి ఆనందించాలని ఉంది అన్నాడు. బాగుంది మీ ఆలోచన, మరి నేను ఆ జీవులన్నింటికీ పోషణ కార్యక్రమం, ఆహారం విషయం పోషణ కార్యక్రమం చేస్తానని విష్ణుమూర్తి సంకల్పించి చెప్పారు. అప్పుడు ఈశ్వరుడు ఈ జీవులన్నీ కొంతకాలం ఉండి కొంతకాలానికి మళ్ళీ మరణిస్తాయి. ఆ మరణించిన తర్వాత మరల ఏ జన్మకు వెళ్ళాలో వాళ్ళు చేసిన కర్మ ప్రభావాలను బట్టి లెక్క వేసి ఆ తరువాత జన్మలకి పంపించే లయకార్యం నేను చేస్తానని ఆయన అనుకున్నారు. ఆ ప్రకారంగా సంకల్పించుకుని వారి సంకల్పమే, ఎందుచేత పరమాత్మ అఖండ పరమాత్మను దర్శించారు కాబట్టి ఆ శక్తి చేత ఏమి సంకల్పించినా జరుగుతాయి అన్నమాట. అయితే ఎలాగో చెయ్యాలి సృష్టి కార్యక్రమం, వాటికి మెటీరియల్ ఏమిటి, ముడి సరుకులు కావాలి కదా. నగలు చేయాలంటే బంగారం కావాలి, మరి ఫర్నిచర్ చేయాలంటే కట్లు కావాలి, కుండలు చేయాలంటే మట్టి కావాలి, అలాగే సృష్టి చేయాలంటే వస్తువులు కావాలి కదా అని అలా సంకల్పించారు. అలా సంకల్పించగానే దాని నుండి ఆ ఓం అనే ప్రణవ శబ్దం నుంచి ఐదు దిశలందు ఐదు శబ్దాలు వచ్చినాయి. అవే నా మా శివాయ. ఈ ఐదు శబ్దాల నుంచి ఐదు పంచభూతాలు ఉద్భవించాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. ఈ ఐదు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రణవ పరమాత్మ నుంచి వచ్చాయి. ఈ ఐదింటిలోనూ ప్రణవ పరమాత్మ శక్తి ఉంటుంది. ఈ ఐదు కలయిక వల్ల ఒకదానికొకటి సమ్మేళన అయ్యి సృష్టి కార్యక్రమం జరుగుతూ వచ్చింది. ఆ విధంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడు, సృష్టించాడు. అలా చేసి చేసి ఒకసారి ఒక ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. ఈ జీవులు ఎట్లా ఉన్నాయో ఒకసారి పరిశీలించాలని ఒక జీవి దగ్గరికి వెళ్ళి నువ్వెవరు అని అడిగారు. నేను పశువునే అని చెప్పింది. ఇంకో జీవి దగ్గరికి వెళ్ళి నువ్వెవరు అని అడిగారు. నేను పక్షిని అని చెప్పింది. మరి ఇంకో జీవి దగ్గరికి వెళ్ళి నువ్వెవరు అని అడిగారు. పాముని అని చెప్పింది. ఇలా నాలుగు మూడు అయిన తర్వాత ఒక జీవి దగ్గరికి వెళ్ళి అడిగేసరికి నువ్వెవరు అని నువ్వెవరు అని అడిగాడు. ఎవరతను? మానవుడు. ఓహో, ఇదేమిటి, ఇన్ని జీవులు కూడా వాటి వాటి యొక్క పరిధిని బట్టి, వాటి రూపాలను బట్టి వాటి పేర్లు చెప్పినాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ తిరిగి పరిశీలన ఆలోచనతో నువ్వెవరు అని అడుగుతున్నాడంటే ఇతనికి వివేక జ్ఞానం ఎక్కువ ఉందన్నమాట. అందుచేత ఈ మానవుడు నడుచుకునే విధానాన్ని బట్టి సృష్టి అంతా కూడా సురక్షితంగా ఉండేలాగూ మనం ఏర్పాటు చేయాలనుకుని ఈ మానవుడి కోసం, ఆయన జీవించడం కోసం, ఆయన ప్రవర్తించడం కోసం నాలుగు వేదాలు తయారు చేశారు బ్రహ్మ బ్రహ్మదేవుడు. ఆ నాలుగు వేదాలు కూడా ఈ మానవాళి నడుచుకోవడానికి కావాల్సిన ధర్మాలు అందులో పెట్టారు. జీవించడం విధానం ఎలాగా, ఆహారం పండించుకోవడం ఎలాగా, మరి అలాగే అనారోగ్యం వస్తే ఆ యొక్క అనారోగ్యాన్ని మాపుకోవడానికి ఆయుర్వేదం, అలాగే రాజకీయము, అలాగే యజ్ఞయాగాదులు, భక్తి మార్గం, ఆలయాలు, ఇవన్నీ చెప్పి అందులో మరలా అఖండ పరమాత్మ యొక్క ప్రబోధన కూడా తయారు చేసి పెట్టారు బ్రహ్మదేవుడు. అంటే పరమాత్మను సంపూర్ణంగా నీవు దర్శించే విధానం, ఈ విధంగా నాలుగు వేదాలు తయారు చేసి అందిస్తే మానవుడు దాన్ని చేయలేకపోయారు, చూడలేకపోయారు, అందుకోలేకపోయారు. ఎంచేత వారి పరిజ్ఞానం తక్కువగా ఉంది. అది దేవభాషలో ఉన్నటువంటి సంస్కృతం. అప్పుడు ఇదంతా చూసి ఆలోచించి మహావిష్ణువు వీరికి ప్రత్యక్ష ప్రమాణంగా ఇంకా దగ్గరగా అందించాలి ఈ యొక్క గొప్ప వేద విద్యను అని ఆయన స్వయంభుగా వేదవ్యాసుడు అవతారం ధరించి ఈ మానవుల కోసం నాలుగు వేదాలని పద్దెనిమిది పురాణాలుగా, అష్టాదశ పురాణాలు, అగ్ని పురాణం, నారద పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం, ఇవన్నీ పద్దెనిమిది పురాణాలు. ఒకే గ్రంథం ఉండొచ్చు, వేరు వేరు గ్రంథాలు ఉండొచ్చు, మనకున్నాయి ఇప్పుడు. వాటిలో గొప్ప ధర్మాధర్మముల విషయాలన్నీ తెలి తెలియజేసి తయారు చేశారు వ్యాసులు వారు. వాటిల్ని చూపించి మీరు మంచిగా ధర్మంగా నడుచుకుంటే మీ ప్రకారంగా మిగతా సృష్టి కూడా బాగా నడుస్తుందని చెప్పి చెప్తే వాటిని కూడా చదివారు, పురాణాలు అనుకున్నారు, కానీ వాటిలో ధర్మాలు గ్రహించి నడుచుకోలేకపోతున్నారు. అలా కాదు, ఇంకా దగ్గరగా అందించాలని వ్యాసుల వారు భారత భారతాన్ని ఇతిహాసాన్ని తయారు చే రచించారు. ఏమిటా భారతంలో చెప్పేటటువంటి న్యాయం అంటే, మానవులు నడుచుకునే విధానం కోసమే. అన్నదమ్ములు ఆస్తులు పంచుకోవడంలో తేడాలు చేసుకుంటే గొప్ప వైర్యం వచ్చేసి చివరికి నశించిపోతారని పాండవులు కౌరవుల యొక్క చరిత్ర చూపించారు. వారి అన్నదమ్ములు సమభాగాలు చేసుకోకుండా గొడవలు పెట్టుకొని యుద్ధాలు కలిగించుకొని చివరికి నశించారు. భారతంలో ఉన్న విషయం ఏమిటంటే ముఖ్యంగా రెండు మాటలు చెప్పుకుంటాం. ఆ తర్వాత జూదం ఆడి ధర్మరాజు రాజ్యాన్ని కోల్పోయాడు, తమ్ముళ్ళని కోల్పోయాడు, భార్యను కోల్పోయాడు, తాను కూడా కోల్పోయాడు. ఇలాంటి జూదాలు పేకాట్లు ఆడితే జనాలు ఇలాగా పాడైపోతారు, అలా చేయకండి అని చెప్పడానికి ఆ ధర్మాలు అందులో సూచించారు. అంతేకాకుండా పరస్త్రీని కోరితే కీచకుడు ఏమైపోయాడో చరిత్ర విన్నారు కదా. అజ్ఞాతవాసం చేసేటప్పుడు విరాట్ పర్వం అనే ఆ ఘట్టంలో మరి అంతఃపురంలో సైరేంద్రిగా ఉన్నటువంటి ద్రౌపదిని కీచకుడు కోరినందుకు ఏ విధంగా చనిపోయాడు, ఎవరు చంపారో తెలియకుండా పోయాడు. అలా పరస్త్రీలు కోరితే గనక ఇలా జరుగుతుంది, మీకు కూడా ఇటువంటి గుణాలు ఉండకూడదు అని చెప్పడానికి ఈ విధంగా ఆ భారతంలో ఉన్న విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే మానవులు ఏం చేశారు, చదువుకున్నారు, బాగా ఆనందించారు. కానీ వాటిలో విషయాలు మనం జాగ్రత్తగా నడుచుకోవాలనే విషయం మాత్రం తెలుసుకుని ఆచరించట్లేదు. అప్పుడు కూడా ఎంతో విచారపడి వ్యాసులు వారు చాలా బాధకరంగా ఉన్నారు. అట్టి సమయంలో నారదుల వారు వారి దగ్గరికి వచ్చి, ఏమి నాయనా అలా చింతగా ఉన్నామని అడిగితే, మరి ఇంత కష్టపడి వేదాలను పన్నెండు పద్దెనిమిది పురాణాలుగాను ఇంకా అందుకోలేకపోతలేదని భారత భారతంగాను తయారు చేస్తే మానవులు దీన్ని సద్వినియోగంగా అందుకోలేకపోతున్నారు, ఆచరించలేకపోతున్నారు అని నాకు బాధగా ఉంది, ఇంత కష్టపడి చేస్తే అని చెప్పారు. అప్పుడు నారదుల వారు, నాకు చూసినా మానవులకి భక్తి మార్గం అంటే సులువుగా అర్థమవుతుంది, ఆ భక్తిని గురించి చెప్పాలి, మనకి చరిత్రలో ఉన్నటువంటి భక్తులు చరిత్రలన్నీ కలిసి ఒక గ్రంథం రాయండి, అది భాగవతం అని పేరు పెట్టండి, దాన్ని సులువుగా అందుకుంటారు. ఇగో భక్తి ప్రహ్లాదుడు ఇలా చేశాడు, ధ్రువుడు ఇలా చేశాడు, మార్కండేయుడు ఇలా చేశాడు అని వాటిని అందిస్తే అందుకుంటారని చెప్తే అప్పుడు మళ్ళీ ఆ ప్రకారంగా భాగవతం మనకి తయారు చేసి ఇచ్చారు. ఇక అక్కడి నుంచి భక్తి మార్గంలో మానవులు ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు చూసుకుంటూ ఎవరి దగ్గర ఎవరు కావాల్సిన మతాచారాలు వాళ్ళు చేసుకుంటూ నడుస్తున్నారు. ఇలా నడుస్తున్నారు కానీ ఆ పరమాత్మని తెలుసుకునే విధానం కొరకు ఏమీ ముందుకెళ్తలేదు, దాని యొక్క విధానాన్ని తీసుకోవట్లేదు. అప్పుడు పరమశివుడు ఆలోచించాడు, ఓహో బ్రతకడానికి నేర్చుకుంటున్నారు కానీ వీళ్ళు పరమాత్మను గురించి తెలుసుకోవడానికి నేర్చుకోలేకపోతున్నారని. అప్పుడు ఆయన ఈ మానవులను ఉద్దేశించి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు కృతయుగంలోనే. అది ఎలా ప్రారంభించబడ్డదంటే, ఒక మహాశివరాత్రి రోజుని దేవతలు, మునులు, భక్తులు ఎంతోమంది పరమశివుడిని, అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. దర్శించుకుని ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చున్నారు. అప్పుడు పరమశివుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ఆ ధ్యానంలో ఉండగా అమ్మవారు కూడా చూసి, ఇదేమిటి ఇంతమంది పరమాత్మను మీరని దర్శించుకోవడానికి వస్తే ఈయన ఎవరి కోసం ధ్యానం చేస్తున్నారు, ఇదేదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నా కోసమే కాకపోయినా వీళ్ళందరికీ తెలియాలని చెప్పి అది ఆలోచించి ముమ్మారు ప్రదక్షిణ చేసి ఆ పరమశివుడికి మోకరిల్లి నమస్కరించుకుని కూర్చుంది. కొంత సమయానికి నేత్రములు విప్పి పక్కనే అమ్మవారు లేకపోయేసరికి ఎదురుగా ఉన్నటువంటి అమ్మవారిని చూసి ఆశ్చర్యపోయి, ఏమిటి ఇలా చేస్తుంది పార్వతీదేవి అని అనుకుంటే, ఏమిటమ్మా అలా చెప్ చేస్తున్నావు, నమస్కారం, ఏమిటి కారణం అంటే, స్వామి మీరే పరమాత్మని అందరూ దర్శించుకోవడానికి మీ దగ్గరికి వస్తే మీరు ధ్యానం కూర్చొని చేస్తున్నారు, మరి ఆ ధ్యానం ఎవరి కోసం చేస్తున్నారు, అది ఏదైనా మేము కూడా తెలుసుకోవాల్సిన ధర్మం అయి ఉంటే మాకు కూడా చెప్పండి, మేము కూడా అలాంటిది చేసుకుంటామని చెప్పారు. అవును పార్వతి, నిజంగా ధ్యానంలోనే పరమాత్మను తెలుసుకోవాలి.
బహిర్గతంగా ఉంటే ఈ శరీర ధర్మాలు, మన ఎదురుగా ఉన్న రూప క్రియలు ధర్మాలు, ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే తనలో ఉన్న మూడో నేత్రం తెరుచుకుని తద్వారా పరమాత్మ సందర్శనాన్ని పొందుతారు. అవన్నీ కూడా ఒక అనుభవజ్ఞుడైన గురువు ద్వారా నేర్చుకోవాలి. ఎవరికి వాళ్ళకే రావు, సద్గురువు చెప్పాలి, నేర్చుకోవాలి. అందుచేత గురువుని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు వచ్చి మనకు చెబుతున్నాడని భావించి వారు చెప్పేటటువంటి ధర్మాలను వింటే మన శరీరంలో ఉన్నటువంటి పరమాత్మను దర్శించవచ్చు. మొట్టమొదటి మేము బ్రహ్మ విష్ణువు నేను ఎంతో కాలం ధ్యానం చేసి మాలో ఉన్న పరమాత్మను తెలుసుకున్నాము. ఆ తరువాత ఆ శక్తి చేత సృష్టి స్థితి లయం చేస్తున్నాము. మరి ఇప్పుడు మానవులకి ఆ పరమాత్మను తెలుసుకునే విధానం అందించాలని సంకల్పంతో నాలుగు వేదాలు సృష్టించాడు బ్రహ్మదేవుడు. వాటిని ఉపయోగించలేకపోతున్నారు. అందుకని నేను చెప్పబోయేది ఏమిటంటే, సద్గురు అనుభవజ్ఞుడైన సద్గురువుని చేరి వారి దగ్గర మంత్రోపదేశం తీసుకుని, దేనికి? తనలో ఉన్న పరమాత్మను తెలుసుకోవడానికి. ఆ మంత్రోపదేశం ద్వారా ఆ గురుదేవులు చెప్పినటువంటి మంత్రం, మంత్రార్థం, మంత్రమూలం, మంత్రరహస్యం, మంత్రస్థానం, మంత్రస్వరూపం, ఇన్ని విషయాలు ఉంటాయి ఆ మంత్రంలో. మంత్రం అంటే ఏవో మహిమలు అనుకునేరు కాదు. మన దేహంలో ఉన్న పరమాత్మే నామం. ఏమిటా నామం? మనం మాట్లాడుకుంటాం చూడండి, నేను వచ్చాను, నేను వెళ్ళాను, నేను ఉన్నాను, నేను తిన్నాను అని మాటి మాటికి నేను నేను అంటున్నాం. ఈ నేనన్నదే పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క సంస్కృతంలో వాక్యం అది. ఆత్మ అనేటువంటిది సంస్కృత వాక్యం, నేనటువంటిది మనం మాట్లాడుకునే ఆత్మ. నేనన్నది ఆత్మే, ఆత్మ అన్నది నేనే. ఈ నిజాన్ని తెలుసుకోలేడు కాబట్టి దాంట్లో గొప్ప మరుగు పెట్టి మొట్టమొదటి పరమాత్మ నుంచి వచ్చినటువంటి ప్రణవం ఓంకారం, అదే పరమాత్మ. అందుండే ఈ సృష్టి అంతా వచ్చింది, అందుండే మానవుడు వచ్చాడు. కాబట్టి ఆ యొక్క నిజస్వరూపాన్ని తనలో తెలుసుకోవడానికి, తన రకము తన స్వరూపాన్ని తెలుసుకోవడానికి తారక మంత్రోపదేశం ఆ గురుదేవులు ఉపదేశిస్తారు. తారకం అనగా తన యొక్క స్వరూపం తెలుసుకోవడం. ఈ కనిపించే స్థూలదేహం కాదు, ఆంతరంగికంగా ఉన్నటువంటి పరమాత్మ అదే నేను అని ఇప్పుడు చెప్పబడింది. అటువంటి దాన్ని గురుదేవులు మంత్రం రూపంలో చెప్తారు. ఏమిటా మంత్రం? తారక మంత్రం. దాంట్లో నిగూఢమైన అర్థాలు ఉంటాయి. అది గురువు దగ్గర నుంచే రావాలి, శిష్యుడే వినాలి. అయితే అటువంటి గొప్పదైనటువంటి తారక మంత్రం గురుదేవులు మంత్రము, మంత్రార్థము, మంత్రమూలము, మంత్రరహస్యము, మంత్రస్థానము, ఆ మంత్రాన్ని ఎక్కడ జపించాలి, మంత్రస్వరూపము అంటే ఆ పరమాత్మ స్వరూపం నీలోనే. నీ నేను రెండు నేత్రములు మూసి మూడో నేత్రం తెరిపించి జ్ఞాననేత్రం ఆ పరమాత్మ స్వరూపాన్ని చూపిస్తారు. అటువంటి సద్గురువుల దగ్గర తెలుసుకోవాలి. చూపిస్తే దాన్ని చూస్తూ ధ్యానంలో కూర్చోవాలి. ధ్యానం అంటే ఏంటి? ఆ ఒక్క వస్తువే ఉండాలి. ఈ శరీరము, ఇతర గుణాలు, ఇతర ఆలోచనలు ఏమి ఉండకూడదు. అది ధ్యానము. అటువంటి ధ్యానములో శరీరాన్ని మర్చిపోయినటువంటి నిర్గుణ మౌన ధ్యానం చేస్తే ఆ అఖండ పరమాత్మ వెయ్యి సూర్యుల కాంతి ఒక్కసారి తెలియబడుతుంది. ఒకసారే రాదు, అనేక రోజులు చేయగా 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 కొన్ని సంవత్సరాలు చేయగా పూర్తిగా వస్తుంది. కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట ఆ యొక్క పరమాత్మ యొక్క నిజస్వరూపం. ఆ విధంగా గురువు ద్వారా తెలుసుకుంటూ మరి తెలుసుకుంటున్నాం, కానీ దాంట్లో సరైనటువంటి ఆన్సర్ రావట్లేదు. ఆ నిజాన్ని తెలుసుకోవడానికి ఆ సద్గురు ద్వారా ఇంకా మరిన్ని పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. ప్రతి మానవుడు పుట్టిన దగ్గర నుంచి పెరుగుతూ పెరుగుతూ ప్రపంచ విషయాలే నేర్చుకున్నాడు, కానీ పరమాత్మను తెలుసుకోవడానికి కావాల్సింది నేర్చుకోలేదు. పరమాత్మ విషయం నేర్చుకోవాలంటే ప్రశాంతత, నిర్మలత్వం, సహనము, ఓర్మి, కామక్రోధాలు లేకుండుట, ఇలాంటివన్నీ నేర్చుకోవాలంటే ముందే నేర్చేసుకున్నాడు ప్రపంచ విషయాలు. అందుచేత సద్గురువుని పరమ దైవముగా భావించి వారు చెప్పేటటువంటి ప్రబోధన విని ఆ ప్రకారంగా ఆచరించాలి అని చెప్పారు ఆ పరమశివుడు. అక్కడికి ఒక పార్ట్ చేయండి.